TV triple nine news స్వాగతం. నేను వరుణ్. కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఇక ప్రభుత్వ ఉద్యోగులందరూ చంద్రబాబుకు ఓటు వేయండి, పోస్టల్ బ్యాలెట్లో పీఓ ఏపీఓలందరూ కూడా సైకిల్ గుర్తుకు ఓటు వేయండి. గత ఐదు ఏళ్లలో ప్రభుత్వ ఉద్యోగులను వైసీపీ ప్రభుత్వం అనేక ఇబ్బందులకు గుర్తు చే గురి చేసింది. ఇక ప్రభుత్వ ఉద్యోగులను సక్రమంగా జీతాలు అందించడం లేదు. జీతాలు రాక ప్రభుత్వ ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు అని అన్నారు.
లక్షల యాభై వేలకు పడిపోయింది. అది ఎందుకు పడిపోయింది అని చెప్పి చూస్తే గేట్లో పాల్గొనేదానికి చాలామంది వేలానికి రెడీగా ఉన్నా కూడా వాళ్ళు ఎవరికి కూడా తెలియకుండానే వాళ్ళకు కావాల్సిన ఒక గిరిధర్ అనే వ్యక్తి గతంలో రెస్కోలో డబ్బులు తీసుకుంటూ రాజన్న క్యాంటీన్లో పనిచేస్తూ సస్పెన్షన్కి గురైన గిరిధర్ పేరు మీదే పదకొండు లక్షల యాభై వేల రూపాయలకు ఈ నాలుగిటికి కలిపి టెండర్ ఇచ్చేసినట్టు ఆయనకి ఆ గేట్ కలెక్ట్ చేసు గేట్ కలెక్ట్ చేసుకునే ఇది చేసినట్టు రాసేసుకున్నారు. పైపెచ్చు మిథున్ రెడ్డి గారు మిగిలిన డెబ్బై ఐదు వేలు డెబ్బై ఐదు లక్షలు ఏదైతే ఉందో దానంతా మిథున్ రెడ్డి గారే కట్టేస్తారని చెప్పి కూడా వాళ్ళ సాక్షాత్ వాళ్ళ సాక్షి పేపర్లని అనౌన్స్ చేయటం మీ అందరూ చూసా చూ చూపిస్తున్నాం. ఇప్పుడు చూడండి, చిరు వ్యాపారాలకు ఆసరా అని చెప్పి కుప్పంలో గేట్ వసూలు రద్దు, ఏడాది మొత్తం రూపాయలు డెబ్బై ఐదు లక్షలు చెల్లించిన ఎంపీ మిథున్ రెడ్డి, ఆనందం వ్యక్తం చేస్తున్న చిరు వ్యాపారులు అని చెప్పి వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం దీన్ని వినియోగించుకున్నారు. అంటే డెబ్బై ఐదు లక్షలు మిథున్ రెడ్డి గారు కట్టినట్టు వాళ్ళ సొంత పత్రిక సాక్షిలో పొందుపరిచారు. వాస్తవానికి ఎంక్వైరీ చేస్తే మిథున్ రెడ్డి గారు ఒక పైసా కూడా కట్టలేదు. ఒక పక్క మిథున్ రెడ్డి గారు డబ్బులు కట్టకుండా చిరు వ్యాపారులని గేట్ కలెక్ట్ చేయకుండా మన మున్సిపాలిటీకి పెద్ద ఎత్తున గండి కొట్టడమే కాదు ఆదాయానికి గండి కొట్టి ఎంతో అభివృద్ధి చెందాల్సిన మన మున్సిపాలిటీ అభివృద్ధిలో వాళ్ళు అనవసరంగా అభివృద్ధిని కుంటు చేయడమే కాకుండా పైపెట్టు జనాల్ని మోసం చేస్తూ వ్యాపారస్తులు మోసం చేసి ఆయన డబ్బులు కట్టినట్టు ఓట్లు దండుకోవాలని చెప్పి ఈ వైసీపీ నాయకులు మిథున్ రెడ్డి గారు, రెడ్డప్పరెడ్డి గారు, భరత్ గారు చేస్తున్నారు, మున్సిపల్ చైర్మన్ సుధీర్ గారు కూడా. మరి దీన్ని మీరు పెద్ద ఎత్తున మీరు అందరూ ప్రజలు గమనించాలని, మున్సిపాలిటీకి ఈ డెబ్బై ఐదు లక్షలు మిథున్ రెడ్డి గారు కట్టినంటే ఈ డెబ్బై ఐదు లక్షలతో ఏదో ఒక పేదవాడికి ఒక రోడ్, ఒక కాలనీకి రోడ్డు వేసిండొచ్చు, లేదంటే రైట్ లైట్లు వేసిండొచ్చు, డ్రైనేజ్ కట్టిండొచ్చు. ఎంతో అభివృద్ధి వెనకబడిన వర్గాలకు ఎన్నో ఎంతో స్లమ్స్ ఉన్నాయి మన ప్రాంతంలో, వాటిని ఆధుని ఆధునీకరించేదానికి కూడా ఈ డెబ్బై ఐదు లక్షలు ఉపయోగపడేది. అవన్నీ చేయకపోగా గండి కొట్టడమే కాకుండా పైపెచ్చు ప్రజలకు అబద్ధాలు చెప్తూ గేటు గేటు వసూలు చేయకపోవడానికి కారణం మేమే అని చెప్పి నేను కట్టే.